చేతిపిడి దొరికింది సార్. ఎక్కడి నుంచో ఈడ్చుకొచ్చినట్లు ఆధారాలున్నాయి సార్.
డాగ్ని తీసుకురండి.
సార్.
ఆగండి, జరగండి, అలాగే ఉండండి.
చెప్పేది మీకు కాదు. జరగ
అరే ఉండమని చెప్తున్నానా? ఎందుకు తోస్తున్నారు? వెనక్కి జరగండి, వెనక్కి వెళ్ళమని చెప్తున్నానా? వెళ్ళండి.
సార్.
అక్కడే ఆగమని చెప్తున్నావా? ఆగండి, ఆగు, తోస్తున్నావు, ఆగు,
ఏ వాళ్ళ అన్న ఆపండి.
అర్థం కదా? ఆగండి, ముందుకు రావద్దు, అక్కడే ఆగండి. వాడు చేసుకునివ్వండి, ఆగండి, వెనక్కి జరగండి. ఆగండి అయ్యా, తోసుకోకండి,
నువ్వు డాగ్ని తీసుకెళ్ళు.
వెనక్కి
కవర్
ఏ ఆ
వెళ్ళండి.
లాగండి.
కవర్ తీసేయండి.
ఆగమంటుంటే ఇక్కడికి వచ్చేస్తారు.
ఈ వెహికల్ ఎవరిది?
మా బండే సార్.
వెహికల్ మీదైతే డ్రైవింగ్ చేసేది ఎవరు?
మా అబ్బాయి సార్.
మీ అబ్బాయి ఎక్కడా?
ఇక్కడే ఉన్నాడు.
ఇక్కడే అంటే మీ ఇంటి చుట్టుపక్కల ఇంత జరుగుతుంటే లోపల ఏం చేస్తున్నాడు?
లోపల. తలనొప్పిగా ఉందని పడుకున్నాడు సార్.
పడుకున్నాడా? కానిస్టేబుల్ వెళ్ళి కీ తీసుకురా.
సార్ అలాగే సార్. బండి తాళం ఇవ్వమ్మా.
ఏంటి తోస్తున్నావు? ఆగు, చెప్తుంటే అర్థం కావట్లేదా మీకు? జరగమని చెప్తున్నానా? వెనక్కి వెళ్తారా లేదా?
చెప్తే అర్థం కాదా? నీకేనా చెప్పేది? వెనక్కి వెళ్ళండి. నీకే చెప్పేది, వెనక్కి వెళ్ళు. వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెనక్కి
బ్యాక్ డోర్ ఓపెన్ చేయి.
సార్.
వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి. మీకేనయ్యా, వెనక్కి వెళ్ళండి,
ఏ అందరినీ కాస్త వెనక పంపు.
చూసుకోకండి, వెనక్కి వెళ్ళండి,
కదా, వెళ్ళండమ్మా, వెనక్కి వెళ్ళండి.
వెనక్కి జరగండి, వెనక్కి వెళ్ళండి.
రై, వాడిని పట్టుకుంటా
అలాగే సార్.
సార్, సార్ నేనేం చేయలేదు సార్.
త్వరగా.
సార్ నేనేం చేయలేదు సార్, నాకేం చేయలేదు సార్.
ఏ పడుకుంటారా? ఆగండి ఆగండి.
సార్
రాకూడదని చెప్తే అర్థం కాదా?
ఏమా
సార్ ఎక్కడికి సార్?
చెప్పేది వెనక్కి వెళ్ళండి.
ఆగు అమ్మా.
నా కొడుకు కూడా ఏం
ఏయ్,
రేయ్, ముందు
చేయలేదు సార్.
ఎవరా లోపల?
వాళ్ళని పక్క తీసుకెళ్ళండి త్వరగా.
వాడికి అసలే బాగోలేదు, పడుకున్నాడు, వదిలేయండి సార్. సార్ నాకేం తెలియదు సార్.
ఇచ్చారా?
ఆగు అమ్మా,
ముందు వాళ్ళతో పంపించండి అయ్యా త్వరగా.
డోర్ తీయరా.
ఎందుకు సార్ మా వెంట పడుతున్నారు?
రేయ్, ఎవరది?
తీయండి, డోర్ పగలగొట్టండి అయ్యా.
డోర్ తీ.
సార్ మీకు
ఇచ్చారా?
వాళ్ళని వెనక్కి తోస్తాయి,
దండం పెడతాను సార్, మమ్మల్ని వదిలేయండి సార్.
వెనక్కి వెళ్ళాలి
వద్దు సార్, వదిలేయండి.
రేయ్,
వాళ్ళు కూడా.
నా కొడుకు ఏం తెలియదు సార్, వాడే తప్పు చేయలేదు.
ఏంటి ఎంతసేపు అయ్యా, పట్టుకోండి.
చెప్పేది నీకే. ఇచ్చారా డోరు?
వదిలేయండి సార్.
నీకే చెప్పేది, ఆగు ఆగు అంటుంటే ఆగు, వెళ్ళకూడదు అలాగా, ఆగు
అయ్యో సార్, వాడికి ఏం తెలియదు సార్, వదిలేయండి.
సార్,
చూస్తున్నావా?
వదలండి, వదలండి, వదిలిపెట్టండి, నేను లోపలికి వెళ్ళాలి, వదలండి.
ఆగు మా,
అయ్యో.
హలో,
ఈ రెండు రోజుల్లో నీ లైఫ్లో జరిగినవన్నీ కూడా వెనకాల వేలాడుతున్నాడే వాడి చావుతోనే ముగిసిపోయింది. తారాని ఆ డ్రైవర్ కాల్ చేయడం, అది పోలీసులు కనిపెట్టడం, వాడు అవమానంతో సూసైడ్ చేసుకున్నాడు. Case closed. నీకెలాగో మ్యారేజ్ ఫిక్స్ అయింది కదా, ఆ అమ్మాయిని మ్యారేజ్ చేసుకుని హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయి. లేదు దీని వెనక ఎవరున్నారు, ఏం జరిగింది అని సిబిఐ డ్యూటీ చేయాలని ట్రై చేసేవనుకో, నెక్స్ట్ వేలాడేది నువ్వే.
సార్ ఇదే సార్ కోర్టుకు సబ్మిట్ చేయాల్సిన కేసు ఫైల్.
చనిపోయిన అమ్మాయి ఎవరో కూడా తెలీదు. దీన్ని ఇప్పుడు కోర్టులో ఎలా సబ్మిట్ చేస్తాం?
ఏ మిస్సింగ్ కేసు కూడా దీంతో మ్యాచ్ అవ్వట్లేదు సార్. అన్ని స్టేషన్స్కి ఇన్ఫర్మేషన్ పంపించాం, ఇంతవరకు ఎలాంటి న్యూస్ రాలేదు.
అక్యూజ్డ్ చనిపోయాడు, విక్టిమ్ ఎవరో కూడా తెలీదు. కోర్టుకు వెళ్ళాక పెద్ద ప్రాబ్లం అయితే ఏం చేస్తారు?
ప్రాబ్లం రాకుండా చూసుకోవచ్చు సార్. ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని చెప్పి నేరస్తుడి సూసైడ్ ఫోటో పెట్టి సబ్మిట్ చేద్దాం సార్. పీపీ కూడా చెప్తాను.
పైనుంచి ఈ కేసును ఫర్దర్గా విచారణ చేయమంటే ఏం చేయాలి? సర్లే, సబ్మిట్ చేయి.
Okay sir.
అనవసరంగా తెలియని అమ్మాయికి హెల్ప్ చేయబోయి ఇప్పుడు నువ్వు ఇరుక్కున్నావు చూడు. ఇంత జరిగిన వాడు నీకు ఫోన్ చేసి బెదిరిస్తున్నాడంటే వాడు మామూలోడు కాదు. వాడు చెప్పినట్టుగా విని ఎందులో ఇన్వాల్వ్ అవ్వకుండా మూసుకొనుండు.
వాడు రెండు హత్యలు చేశాడు. అందులో ఒక అమ్మాయి నా ఇంట్లోనే చనిపోయింది. ఏమీ తెలియని ఒక ఇన్నోసెంట్ని ఆత్మహత్య చేసుకునేలా చేశాడు. దీనికి నేనే కారణమని నాకు గిల్టీగా ఉంది. ఇంత జరిగాక కూడా వాడు నన్ను చంపుతానని బెదిరిస్తే నేను మూసుకుని కూర్చోవాలా?
పో పోయి పీకు.
ఇంత తెలివిగా ఒకడు క్రైమ్ చేశాడంటే దీని వెనుకున్నాడు ఒక పెద్ద క్రిమినల్ అయి ఉంటాడు. దయచేసి దీన్ని ఇంతటితో వదిలే, నీ లైఫ్ గురించి ఆలోచించుకో.
అమ్మా, అమ్మా, ఈరోజు మీ అబ్బాయి కేసు క్లోజ్ చేశాం. ఆ ఫైల్ క్లోజ్ చేసేటప్పుడు మీ మొహం, మీ అబ్బాయి మొహం నాకు పదే పదే గుర్తుకొచ్చింది. ఈ కేసులో మీకు తెలిసింది ఏదైనా ఉంటే దయచేసి నాకు చెప్పండి.
ఊరంతా నా కొడుకుని హంతకుడని అంటున్నా కూడా నాకు తెలుసు నా కొడుకు నిరపరాధని. ఇంత జరిగాక అబద్ధం చెప్తే ఏమవుతుంది సార్? పోయిన నా కొడుకు తిరిగొస్తాడా చెప్పండి? ఆ రోజు ఇక్కడికొచ్చిన వాళ్ళందరూ మమ్మల్ని హంతకులని ముద్ర వేశారు. కాని ఆ రోజు ఏం జరిగిందో ఎవ్వరికీ తెలీదు. ఆ బ్యాగ్లో శవాన్ని చూడగానే నా కాళ్ళు చేతులు వణికిపోయాయి. పోలీసులకు తెలిస్తే సమస్యలొస్తాయని ఏం జరిగిందిరా అని అడిగాను. అప్పుడు వాడు చెప్పాడు, వాడి వ్యాన్ ఎక్కిన ఐదుగురిలో ఎవరో ఒకరు బ్యాగ్ వదిలేసి వెళ్లిపోయారని.
ఆ వ్యాన్లో ఐదుగురున్నారా?
అవును సార్. ఆ వ్యాన్ డ్రైవర్కి ఇంతకుముందు ఎన్నోసార్లు వార్నింగ్ ఇచ్చాను సార్. ఆ రోజు వాడిని పట్టుకున్నప్పుడు ఫైన్ కూడా వేసి పంపించాను. ఆ వ్యాన్లో ఒక అమ్మాయి కూడా ఉంది సార్.
ఎంత ఏజ్?
ఒక ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ ఉంటుంది సార్.
ఆ అమ్మాయి దగ్గర ఏమైనా డీటెయిల్స్ తీసుకున్నారా?
పెద్ద ప్రాబ్లం ఏం లేదు కదా అని.
పెద్ద ప్రాబ్లం ఏం లేదని మీరే డిసైడ్ అయ్యారా? మీ యూనిఫామ్ మీద గౌరవం ఉంటే ఆ ఐదుగురు డీటెయిల్స్ నా టేబుల్ మీద ఉండాలి, ఓకేనా?
సరే సార్.
ప్యాసింజర్ని ఎక్కడ ఎక్కించుకున్నాడు?
మథురా నగర్ సార్.
వినోద్ అని ఒక అతను సూసైడ్ చేసుకున్నాడు కదా, ఆ బండికి ప్యాసింజర్లు ఎక్కించేది ఎవరు?
అవును సార్. అదిగో అక్కడున్నాడు సార్.
అతనా?
అవును సార్.
వాడి పేరేంటి?
కుమార్.
రేయ్,
సార్.
నువ్వేనా కుమార్ అంటే?
అవును సార్.
నీకు వినోద్ తెలుసా?
వినోద్
సూసైడ్ చేసుకున్నాడు కదా ఆ డ్రైవర్.
తెలుసు సార్.
భయపడకు, ఆ రోజు ఏం జరిగిందో చెప్పు. వ్యాన్లో ఎక్కిన వాళ్ళలో ఎవరైనా నీకు తెలుసా?
ఒక్కరు తెలుసు సార్.
ఈ ఊళ్ళోనే పెద్ద మార్కెట్ ఉండగా నువ్వెందుకు మధుర నగర్ దాకా వెళ్ళావు?
ఆ, అక్కడ మా బామర్ది షాప్ ఉంది సార్. కొంచెం రేట్లు తక్కువగా ఉంటాయి సార్.
వ్యాన్లో వచ్చిన వాళ్ళలో ఎవరైనా తెలుసా నీకు?
ఎవరూ నాకు తెలియదు సార్. కానీ ఆ రోజు
సార్, అది పెద్ద ప్రాబ్లం అయింది సార్.
అతను నీకెలా తెలుసు?
షుగర్ ఫ్యాక్టరీలో మా అక్క కొడుకుతో పాటు పనిచేస్తుంటాడు సార్. ఎప్పుడూ తాగుతూనే ఉంటాడు సార్.
ఉహు.
వాళ్ళెవరు నాకు తెలియదు సార్.
నువ్వు తాగేదో గొడవ చేసావని అతను చెప్తున్నాడు.
సార్, ఇతను నన్నెక్కడ చూశాడు సార్? ఆ అమ్మాయితో దొంగతనంగా సెల్ఫీ తీసుకోవడం, దిగే వరకు బిల్డప్ ఇవ్వడమే సరిపోయింది.
ఆ. ఆ.
నేను గట్టిగా ఇచ్చాను సార్. కావాలంటే ఈయన ఫోన్లో ఆ ఫోటోలు కూడా ఉంటాయి, చూడండి సార్.
సార్, ఏదో సరదాగా అంటున్నాడు సార్.
రై ఫోన్
ఆ, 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 ఇదిగోండి సార్.
లాక్ ఓపెన్ చేయి.
ఆ, ఆ,
నిన్ను అనుమానం కేసులోనే కాదు, ఫోక్సో కేసులో కూడా అరెస్ట్ చేయొచ్చు.
ఏదో సరదాగా తీశాను సార్. నా ఫోన్ ఇవ్వండి సార్.
వెనక్కి పడరా, చంపుతా నా కొడక.
సార్.
ఈ అమ్మాయి ఎవరు?
సార్, ఈ అమ్మాయే సార్.